సంజన గారి ఫ్యామిలీ వీక్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు Emmanuel Kalyan సంజన గారి కోసం చేసిన సాక్రిఫైస్ మామూలు సాక్రిఫైస్ కాదండి. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. అన్ని రోజులు ఆ హౌస్‌లో ఎవ్వరూ లేకుండా ఒక మొబైల్, ఒక న్యూస్ ఏమి ఒక బయట ఇన్ఫర్మేషన్ ఏమీ లేకుండా, అలాగే మన ఫ్రెండ్స్, ఫ్యామిలీస్‌తో ఇప్పుడు దాకా వాళ్ళు దూరంగా ఉండి ఇన్ని రోజులు ఉంటే చాలా స్ట్రెస్‌తో ఉంటారు లోపల. హౌస్‌లో వాళ్ళందరూ చాలా స్ట్రెస్‌తో ఉంటారు. ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఎంత స్ట్రెస్‌తో ఉంటారంటే, వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో గాని, వాళ్ళ ఫ్రెండ్స్‌తో గాని, వాళ్ళ పార్ట్నర్స్ ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళతో షేర్ చేసుకొని చాలా ఉంటారనమాట. ఇన్ని రోజులు వాళ్ళతో దూరంగా ఉండటం చాలా మెంటల్‌గా చాలా స్ట్రెస్‌లో ఉంటారు. ఎమోషనల్‌గా చాలా స్ట్రెస్‌లో ఉంటారు. ప్రతి చిన్నదానికి చాలా ఎక్సైట్ అవుతారనమాట. చిన్న విషయానికి కూడా చాలా ఎక్సైట్ అవుతారు. ఎందుకంటే లోపల అలాంటి సిట్యుయేషన్ ఉంటది. లోపల ఉన్న ప్రతి కంటెస్టెంట్‌కి అలాంటి సిట్యుయేషన్‌లో ఉంటారు. కానీ సంజన గారికి ఈ ఫ్యామిలీ వీక్ లేకపోవడంతో సంజన గారి కోసం మిగతా వాళ్ళు సాక్రిఫైస్ సంజన గారు అడుగుతా ఉంటే, Emmanuel తన 45 మినిట్స్, 50 మినిట్స్ ఇచ్చాడబ్బా! నాకు ఇమాన్యుల్‌ని చూస్తే అనిపించింది, ఇన్ని రోజులు సంజన గారితో ఉన్న బాండింగు, అమ్మ, అమ్మ అని పిలిచింది. జెన్యూన్ ఫీలింగ్‌తోనే ఉన్నారు వాళ్ళిద్దరూ. జెన్యూన్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారని చెప్పి నాకు అనిపించిందబ్బా! Emmanuel 15 మినిట్స్ ఇచ్చాడా ఇవ్వంగానే నాకు ఆ ఫీలింగ్ అనిపించింది సంజన గారి కోసం ఇవ్వంగానే. Kalyan మనం ఎంత పొగిడినా తక్కువే. Kalyan కి ఉన్న టైమే 15 మినిట్స్. సో, ఆ 15 మినిట్స్‌లో కూడా 5 మినిట్స్ ఇస్తున్నాను నీకు అని చెప్పి అనటం సూపర్ అనిపించింది. Kalyan నిజంగా Kalyan సూపర్ అనిపించింది. జెంటిల్‌మ్యాన్ అబ్బా! ఇంక చెప్పాలంటే Kalyan పక్కనోళ్ళ కోసం ఏదైనా సరే సాక్రిఫైస్ చేస్తాడు. మొన్న నాగార్జున గారితో కూడా ఇంక నా ఫ్యామిలీకి తీసేసుకోండి. నా ఫ్యామిలీకి తనకి ఇచ్చేసేయండి పర్వాలేదని చెప్పి అన్న విధానం సూపర్ అనిపించింది అప్పుడు కూడా. ఇప్పుడు కూడా 5 మినిట్స్ ఇస్తుంటే ఒక పక్క Demon Pavan, Emmanuel కూడా వద్దు వద్దు ఎందుకు మళ్ళీ మీ ఫ్యామిలీ వాళ్ళని డిసప్పాయింట్ చేస్తావా? 15 మినిట్స్‌లో నీకు 5 మినిట్స్ 10 మినిట్స్ సరిపోతుందా అని చెప్పి. కానీ సూపర్ అనిపించింది నాకు మాత్రం. Kalyan మాత్రం 5 మినిట్స్ ఇస్తాను తీసుకోండి సంజన గారు అంటే, సంజన గారు ఎమోషనల్ అవుతున్నారు అబ్బా సంజన గారు. ఎందుకంటే 1 ఇయర్ కిడ్ ఉన్నారు సంజన గారికి. 1 ఇయర్ లోపే ఉన్నారు కిడ్. కిడ్‌ని వదిలేసి మరీ బిగ్ బాస్‌కి వచ్చారు. చాలా వాళ్ళకి మెంటల్ ప్రెషర్ ఉంటది. ఎమోషనల్ ప్రెషర్ అన్నీ ఉంటాయన్నమాట సంజన గారికి. ఫ్యామిలీకి లేదంటే చాలా ఏడ్చేశారు మనకు గుక్కపెట్టి. అనవసరంగా బిగ్ బాస్ టీమ్ ఎందుకు ఇట్లా డెసిషన్ తీసుకున్నారో అర్థం కాలా. సో 15 మినిట్స్ తను ఇచ్చారు. 5 మినిట్స్ Emmanuel 15 minutes, Kalyan 5 minutes ఇచ్చారు. 20 మినిట్స్ ఉంది. కానీ సంజన గారు మామూలుగా లేరు మళ్ళీ. సూపర్ డెసిషన్ తీసుకున్నారు. Kalyan దగ్గర 1 మినిట్ చాలని చెప్పి Kalyan ని, Emmanuel ని బాగా అప్రిషియేట్ కూడా చేశారు. భరణి గారిని అడిగారు అబ్బాయి ఇక్కడ ఒక విషయం సంజన గారు. కానీ భరణి గారు మొన్నే కదా ఇంటికెళ్ళి వచ్చారు 1 వీకు.
1 వీక్ బయటే ఉన్నారు కదా! వచ్చి కూడా 3, 4 వీక్స్ కూడా అవ్వలేదు. 3 వీక్స్ అయింది గట్టిగా. సో, భరణి గారి సాక్రిఫైస్ చేసుంటే బావుండేది. ఒక 5 మినిట్స్ అయినా ఇచ్చుంటే బావుండేది నాకనిపించింది. ఎందుకంటే వీకెండ్‌లో భరణి గారు నా ఫ్యామిలీ వీక్ సాక్రిఫైస్ చేస్తాను పర్లేదని చెప్పి అన్న భరణి గారు, ఇక్కడ ఒక 5 మినిట్స్ ఎందుకు ఇవ్వలేరో నాకు అర్థం కాలేదు. బ్యాడ్ అబ్బా! నాకు భరణి గారు నాకు నచ్చలా. వరస్ట్‌గా అనిపించారు. చాలా వరస్ట్‌గా అనిపించారు భరణి గారు ఈ విషయంలో మాత్రం. ఈ విషయంలో పర్టిక్యులర్‌గా సంజన గారి విషయంలో మాత్రం భరణి గారు నాకు వరస్ట్ అనిపించారు. సో, మీకేమనిపించిందో మీరు కామెంట్ చేయండి. నాకైతే వరస్ట్ అనిపించారు. తర్వాత Kalyan దాంట్లో 1 మినిట్ తీసుకుంటే చాలన్నప్పుడు అలా అయితే నేను 1 మినిట్, 2 మినిట్ నేను ఇస్తానన్నట్టు అన్నారన్నమాట. ఫస్ట్ ఇంటి తను ఇవ్వాలని తనకు ఉండాలి. సో, అది లేకుండా వాళ్ళు 1 మినిట్ ఇచ్చారు క్రెడిట్ తీసుకుంటున్నారు అన్నదంటే పక్కన తనుజ అంటది. Kalyan 5 మినిట్స్ ఇచ్చాడు భరణి గారితో చెప్తా ఉంటదన్నమాట. ఈ చివరన బర్నీ గారికి. సంజన గారి ఫ్యామిలీ క్లియర్ అబ్బా! క్లీన్‌గా సంజన గారు ఏదో ఎమోషనల్‌గా ఆడియన్స్‌ని ఏదో చెయ్యాలి, లేకపోతే సింపతి క్రియేట్ చేసుకోవాలన్నది ఇంత కూడా లేదు. ఒక్క చుక్క కూడా కన్నీళ్ళు కార్చలా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సంజన గారు వాళ్ళ కిడ్స్‌ని చూడంగానే, వాళ్ళ హస్బెండ్‌ని చూడంగానే. ఇది కదా ఫ్యామిలీ బాండింగ్ అంటే, ఇలా ఉండాలి కదా అన్నట్టు. ఇంత కూడా సింపతి క్రియేట్ చేద్దాం ఆడియన్స్ లేదు ఓట్ల కోసమో, లేకపోతే వాళ్ళందరినీ ఎమోషనల్‌గా ఏమైనా ఓట్లు వేయించుకుందాం అన్న ఫీలింగ్ అసలు లేకుండా సంజన గారు సూపర్ అనిపించారు. ఎంతైనా అప్రిషియేట్ చేయాలనిపిస్తుంది నాకు సంజన గారిని చూస్తే. అంత బాగా అనిపించారు. కిడ్స్‌ని తను ఎత్తుకోవటం గానీ, వాళ్ళ అబ్బాయితో ఆడుకోవటం గానీ, చిన్న పాప ఉంటే ఆ లైట్స్‌కి లేకపోతే లోపల ఉన్న అందరిని కొత్త వాళ్ళు చూసేటప్పటికి కొంచెం ఏడ్చేసింది బాగా. సంజన గారిని కూడా గుర్తుపట్టలేదేమో, ఎందుకంటే ఆ చిన్న వయసులో వదిలేసి వచ్చారు కదా! పుట్టి ఒక 2, 3 మంత్స్‌కి వదిలేసి వచ్చారు. దూరమయ్యారు కాబట్టి. ఆ మదర్‌లీ బాండింగ్ కూడా కిడ్‌కి లేదు. నాకు తెలిసి ఖచ్చితంగా లేదు. ఈ బుడ్డోడికే ఉంది గానీ 1 ఇయర్ లోపే కదా! అంత గుర్తుపట్టలేదు. సో, సంజన గారు ఎత్తుకున్నా సరే ఏడ్చేస్తుంది పాప. సో, నాకు సంజన గారి విషయంలో అనిపించింది అదే. చాలా జెన్యూన్‌గా ఉన్నారు. ఎంత జెన్యూన్, ఏదో ఓట్ల కోసం ఎమోషనల్‌గానో లేకపోతే సింపతిగానో ఏడ్చేసేసి ఏదో ఎమోషనల్ గ్యాదర్ అందరిని ఓట్లు వేయించుకుందాం ఆడియన్స్‌తో అన్న ఎక్కడ ఇంత కూడా అనిపించలేదు. అప్రిషియేట్ చేయాలి మన సంజన గారిని ఈ విషయంలో మాత్రం. నాకు చాలా బాగా అనిపించింది. చూస్తే నాకైతే బాగా అనిపించింది. మీకేమనిపించిందో మీరు కామెంట్‌లో చెప్పండి. లైక్ చేయండి వీడియోని.